హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హల్దీ ఫంక్షన్కి ఆల్రెడీ డెకరేషన్ అంతా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే రెడీ అవ్వాలి. ఆల్రెడీ మా చిన్న క్వీన్ విక్టోరియాస్ రెడీ అయ్యారు. చిన్నపిల్లలు వీళ్ళిద్దరు రెడీ అయిపోయారు ఎల్లో డ్రెస్ వేసుకొని.
చిన్నపిల్లలకి ఇలాంటి ఫంక్షన్స్ అంటే భలే ఎగ్జైట్మెంట్ తోటి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వీళ్ళిద్దరూ కూడా అంతే, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారు, అందరికంటే వీళ్ళిద్దరే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా డెకరేషన్ అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైవ్ థర్టీ కల్లా అన్ని డెకరేషన్. ఇవేంటంటే డెకరేషన్ సింపుల్గా బాగుండాలి, మనకి చూడటానికి కూడా లుక్ చాలా బాగుండాలని ఇదైతే సెలక్షన్ సెలెక్ట్ చేసింది మా తోడుకోళ్ళు. చాలా చూసాం మేము అందరం, కాకపోతే అందరికీ ఇదే నచ్చింది. ఇంక మా తోడుకోళ్ళు కూడా సుమా కూడా ఇదైతే చాలా బాగుండిద్ది అన్నట్టు మేము ఇదైతే ఓకే అనుకున్నాం. డెకరేషన్ ఇంతకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయిద్ది. ఇంక ఇక్కడ డెకరేషన్ అవన్నీ చూసిన తర్వాత ఇంక కిందకైతే వెళ్ళాను. కిందకి వెళ్ళిన తర్వాత ఏంటంటే అందరూ పూలమాలలు కట్టడం ఇవైతే చేస్తున్నారు. నాకు స్టిచ్చింగ్ మిగతా ఏమైనా పనులు అన్నీ చేస్తా కానీ పూలమాలలు కట్టడం మాత్రం రాదు. ఎందుకు ఫస్ట్ నుంచి ఇంక దాన్ని నేను నేర్చుకోలేదు, ఇంకా అది ఇంకా రాలేదు నాకు. నన్ను కట్టమని చెప్పారు ఇక్కడికి రాగానే, నాకు రాదు పెదమ్మ అని చెప్పాను. సో ఇంట్లో ఫంక్షన్ అంటే ఆ సందడే వేరు కదా, అసలు ఎంత బాగుందో. మేము ఆ టెన్ డేస్ ఎంత బాగా ఎంజాయ్ చేసాము, అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంతకు మేము కుట్టుకున్న ఎల్లో డ్రెస్సెస్ అందరం అయితే వేసుకున్నాం, చాలా బాగున్నాయి అన్నీ. ఏంటంటే ముందే కుట్టుకొని పర్ఫెక్ట్గా ఏంటంటే కొంచెం సైజ్ అవి కూడా చేసేసుకున్నాం. ఇంకా ఫైనల్గా అయితే మేము అందరం రెడీ అయ్యేసి పైకి అయితే వెళ్ళాము. డాబా పైన అయితే డెకరేషన్ అయితే చేపించుకున్నాం, ఎందుకంటే రోడ్డు మీద కాకుండా పైన అయితే మనకు బాగుండిద్ది, నైట్ కొంచెం ఎంజాయ్ చేయడానికి బాగుండిద్ది రోడ్డు మీద కంటే కూడా అన్నట్టు. ఇంతకు మిద్దె పైన అయితే ఇలా అయితే పెట్టేసేసుకొని అందరం రెడీ అయ్యి పైకి వెళ్ళాము. పైకి వెళ్ళేసరికి ఫోటోగ్రాఫర్ అయితే వచ్చారు. ఇంక వచ్చిన తర్వాత ఏంటంటే చాలా వరకు స్టిల్స్ అయితే ఇవి దిగండి అవి దిగండి ఇలా అని అవన్నీ అయితే చెప్పారు. చాలా వరకు ఫొటోస్ స్టిల్స్ అవన్నీ దిగిన తర్వాతే మేమైతే మంగళ స్నానం అయితే స్టార్ట్ చేసాము. హల్దీ ఫంక్షన్ రోజు అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంతకు మా అందరూ ఎల్లో అవుట్ఫిట్ ఎలా ఉంది కామెంట్ చేయండి. అలాగేంటంటే పాపకు వరకు ఓన్లీ వైట్ డ్రెస్ అయితే కుట్టాము. వైట్ దాని మీద ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అవి ఏంటంటే మా తోడుకోళ్ళు కుట్టేసింది. ఈ ఎల్లో డ్రెస్సులు మాత్రం నేను మా తోడుకోళ్ళు ఇద్దరం కలిసి అయితే కుట్టేశాము. అంటే అందరం ఎల్లో వేసుకొని తను కూడా ఎల్లో వేసుకుంటే అంత లుక్గా ఉండదు, అందరూ వేసుకున్న కాబట్టి కొంచెం డిఫరెంట్గా వేసుకుంటే అంటే బాగుండిద్ది, బాగా కనిపించిద్ది అన్నట్టు అయితే డిఫరెంట్గా అయితే అలా అయితే కుట్టింది సుమ. ఇంకా అలాగేంటంటే పిల్ల మా పిల్లలిద్దరు ఏంటంటే ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నారు సరదాగా. వాళ్ళిద్దరు డ్యాన్స్ వేస్తుంటే ఎంత బాగుందో, నాకైతే భలే నవ్వు వచ్చింది. ఇద్దరు బాగా వేస్తున్నారు. ఎంతైనా ఆడపిల్లలు ఆ హడావుడే వేరు కదా, డ్యాన్స్ వేస్తుంటే చూడముచ్చటగా ఉంది, ఎంత బాగుందో.
ఇలా డ్యాన్స్, పిల్లల డ్యాన్సు, అలాగే చాలా వరకు ఫోటో సెక్షన్ అవన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంక మంగళ స్నానం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ మంగళ స్నానం ఏంటంటే మా అత్తయ్య మా మామయ్య అయితే చేశారు, వాళ్ళతోనే స్టార్ట్ చేయించాం, పెద్దోళ్ళు కదా అందుకని. ఆ తర్వాత ఏంటంటే మా బావగారు, అలాగే మా తోడుకోళ్ళు, తర్వాత నేను మా వారు, అలాగే మా తోడుకోళ్ళు వాళ్ళ అక్క, అలాగే అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ మంగళ స్నానం అయితే స్టార్ట్ చేశారు. ఎంత సరదాగా అనిపించిందో అలా నీళ్ళు పోస్తుంటే. కాకపోతే ఏంటంటే పోస్తే మనకు బాగానే ఉండిద్ది, పోపించుకునే తనకే కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది అలా ఎంతసేపు పోస్తూ ఉంటుంటే. సో ఆఖరికి పిల్లలు కూడా మేము కూడా పోస్తాము, మేము మాత్రం ఎందుకు తగ్గాలి అన్నట్టు ఈ పిల్లలిద్దరు కూడా మేము కూడా పోస్తామని చూస్తున్నారు కదా, ఇద్దరు వచ్చి అయితే పోసారు ఇలాగా నీళ్ళు. ఆ తర్వాత అందరూ వచ్చిన చుట్టాలు, అలాగే మా వదిన వాళ్ళు అందరూ అయితే పిల్లలు అందరూ ఇలా అయితే మంగళ స్నానానికి ఇలా నీళ్ళు అయితే పోసేసేసిన తర్వాత ఇంకా ఆ తర్వాత చెప్పే పని లేదండి, ఒకళ్ళ మీద ఒకరు పోసుకున్నారు. అబ్బో మామూలుగా ఎంజాయ్ చేయలేదు అసలు, బీభత్సంగా ఎంజాయ్ చేశాము. అందరూ పోయడం అయిపోయిన తర్వాత అసలు ట్యాంకీలో సగం నీళ్ళు అయితే మేమే అవగొట్టాము, అట్ అంత ఎంజాయ్ చేసాము. అందరం సరదాగా ఎంజాయ్ చేసి నీళ్ళు ఇలా పోసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా కిందకి వెళ్ళి డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసుకొని ఇంకా టిఫిన్ అయితే తినేసేసి పిల్లలందరూ ఏంటంటే ఇక్కడ ఈ పిల్లలు డెకరేషన్ అయితే చేస్తున్నారు గడపలకి. అలాగా ఇందాక ఆల్రెడీ బంతిపూల మాలలు అవన్నీ కట్టిని చూశారు కదా స్టార్టింగ్లో, వాటన్నిటిని అయితే ఇలా డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇలా ఎవరి పనులు వాళ్ళైతే నైట్ అయితే హల్దీ అయిపోయిన తర్వాత, ఎందుకంటే మరుసటి రోజు ఫంక్షన్, ఇంకా అందులో ఫంక్షన్ మధ్యాహ్నమే, సమ్మర్ కదా కొంచెం మధ్యాహ్నం అయితే బాగుండిద్ది అన్నట్టు మధ్యాహ్నం అయితే పెట్టేసేసుకున్నాము ఫంక్షను. ఒక పక్క వీళ్ళు డెకరేషన్ చేస్తుంటే ఇంకో పక్కన ఏంటంటే మా తోడుకోళ్ళ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బాటిల్స్ అయితే తెచ్చారు. ఇంక బాటిల్స్ ఏంటంటే ప్యాక్ చేస్తున్నారు. ఇంకా అప్పటికప్పుడు అన్నీ పెట్టుకోవాలంటే కష్టం కదా, అందుకని ముందే రోజు ముందు రోజు ఇవన్నీ ఇలా సర్ది పెట్టేసేసుకున్నారనుకోండి, ఏ కవర్ కావ కవరు మనం ఇవ్వడానికి కూడా వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుండిద్ది. అందుకని అయితే అన్నీ ముందు రోజే ఇలా సెట్ చేసుకున్నారు. అలాగే ఏంటంటే హల్దీ ఫంక్షన్కి ఏంటంటే జస్ట్ ఇలా ముందే పెట్టారు గోరింటాకు. తర్వాత ఏంటంటే ఆ రోజు నైట్ బ్యాక్ సైడ్ కూడా హ్యాండ్కి బ్యాక్ సైడ్ కూడా ఇలా గోరింటాకు ఇవన్నీ అయితే పెట్టించేసుకొని అందరం అంతా డెకరేషన్ అవన్నీ అయితే ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మేము పనుకునేసరికి కూడా ట్వెల్వ్ అలా అయితే అయింది.
సో అది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఈ video ఈ video అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.